సనత్ కుమారుడు పలికిను మున్లోకమునకే వన్నె తెచ్చిన శ్రీ ఓ నారద మహర్షి నీవు నుడివిన ఈ గాథ మిగుల ఆశ్చర్యమును గొలుపుతున్నది రామాయణ మహత్యమును ఇంకా విపములగా వివరింపము మరియు ఇతర మాసములలో రామాయణ పఠన శ్రవణముల ఫలితములను కూడా దయ్యత తెలుపుము ఓ మునీశ్వర ఆ విశేషములను మీ నోట విన్నప్పుడే మాకు నిజమైన తృప్తి కలుగును నాదుడు నుడివిను ఓ మహర్షులారా శ్రీ రామాయణ శ్రీరాముని మహిమను భక్తుల వినుటకు ఉప్యుక్తలైన మీరందరూ యార్థముగా ధన్యాత్మలు ఇందుకు సందేహం లేదు ఎవరెంతగా ప్రతినించినో శ్రీరాముని మహాత్మను గూర్చి విను భాగ్యము అబ్బుడ దుర్లభము అని బ్రహ్మవాదులైన మునులు పేర్కొంది ఓ వినుడు చిత్రమైన శ్రీ రామాయణ ఇతిహాసము అతి ప్రాచీనమైనది సమస్త పాపములను ప్రాలుదొరింది సమస్త క్లేశములను నిరు నిర్మూలించినది పూర్వకాలమున ద్వాపరయుగమున సుమతి అను ఒక మహారా మహారాజు గారుడు అదే చంద్రవంశమును బట్ చంద్రవంశున పుట్టినవాడు సద్గుణ సంపన్నుడు ఏడు దీపములకు ఏకైక ప్రభువు ధర్మాత్ముడు సత్యసంధుడు సకల సంపదలతో తులతూగుచున్నవాడు అనుక్షరము రామ కథలను విను వినుట ఎందే నిమగ్నడై ఉండేవాడు అహంకారం లేనివాడు అతడు నిరంతరం స్వయంగా శ్రీరాముని పూజించుచుంటే కాక శ్రీరామ పూజా పారాయణలను భక్తి శ్రద్ధలతో సేవించుండేవాడు పూజ్యులను పూజించుటలో నిరతుడు ఎట్టి తారతమ్యములను చూపక అందరినీ సమానముగా గౌరవించడు ఉదార బుద్ధి కలవాడు ఆ రాజు అందరికీ మేలు చేయి చునుడివాడు తనకు ఇతరులు చేసిన మేలును మరువనివాడు అతడు చక్కని కీర్తి ప్రతిష్టలు గలవాడు ఆ సుమతి ప్రభు యొక్క భార్య మిగుల గుణవంతురాలు ఆమె పేరు సత్యవతి ఆమె సర్వసభ లక్షణము గలది పతివ్రత ఆమె తన పతిని ప్రాణములతో సమానముగా చూచుకొనును ఆ దంపతులు ఇరువురు నిరంతరము రామాయణ పఠన శ్రవణములు ఎందే నిమగ్న ఉందరు వారు నిత్యము అన్నదానములతో జలదానములతో భూత తృప్తి కలిగించుందరు వారు చెరువులను ఉద్యానవనమును దిగుడు భావనను అసం ఖ్యాకంగా నిర్మింపజేసరి మహాత్ముడైన మహారాజు ప్రవచన ప్రవచన సమయం నందును శ్రవణ నందును భక్తి శ్రద్ధలతో రామాయణం నందే నిమగ్నుడై ఉండెను ఇట్లు సతత సంతత సంతతము రామసేవ తత్తుడును తత్పురుషుడును ధర్మాచ ధర్మాచరణమునందు కుశలుడును ఆయన ప్రభువును ఆయన ప్రియపత్ని అయిన సత్యవతి దేవిని దేవతలు సైతము అనువర్తము ప్రశంసించుండ్రు ఉల్లోకములలోని మిక్కిలి ధార్మికులుగా వాసిగాంచిన ఆ దంపతులను చూడగోరిన వాడే విభాండక మహర్షి పెక్కు మంది శిష్యులతో కూడి అచ్చడికి వచ్చేసను ఆ మహాముని రాత్రను ఎరంగి ఆ మహారాజు భార్య సమేతుడే పూజా ద్రవ్యములను సముద్ధిగా కాకుని ఎదురేగి ఆయనను దర్శించను పెంబట ఆ మహారాజు అతి అతిథి సత్కారములతో ఆ మునిని పరిచి ఉన్నతాశనముపై ఆయనను ఆశీను గావించను అతను అంతకంటేను ఎత్తుకు ఎత్తు తక్కువగా ఉన్న ఒక ఆశ్రమను కూర్చుండి అంజలి ఘటించి వినమ్రుడై ఆ మహర్షి ఇట్లా పలికినాం విభాండక మహర్షి విభాండక మహర్షితో రాజు ఇట్లు నడివినాం అయ్యా పూజ్య మహర్షి మీ ఆగమనంతో నేను ధన్యాత్ములను అయితేనే సత్పురుషులు రాక సుఖ సంతోషములను కూర్చునని పెద్దలు పలికిదురు మహాత్ముల అనుగ్రహము ప్రసరించేడి చోట సమస్త సంపదలను కీర్తి ప్రతిష్టలను అంతులేని ఆనందము ధ ధనధాన్యములను సంతాన సమృద్ధియు వెల్లి విరియు చుండనని ప్రార్థులు వచించరు ఓ మహాముని సత్పురుషుల కరుణ ప్రసరించే చోట అనంతరము సకల శ్రేయో సమకూరు సమకూరుచుండును ఓ బ్రహ్మ మహర్షి విప్ర విప్రమోత్తముల యొక్క పవిత్ర పాదోదకములను శిరస్సును ధరించిన వానికి సకల తీర్థముల తీర్థములందు మునిగిన సత్వ సత్ఫలితములు లభించను ఇందులో సందేహము లేదు ఓ బ్రహ్మర్షి శాంతాత్మ నా సమస్త సంపదలను భార్య పుత్రులను మీ పాదముల చెంత సమర్పించుతున్నాను ఈ సేవకుడు ఇంకనూ మీకు ఏమి చేయవలనో ఆజ్ఞాపింపుడు వినయముతో సంస్కరిస్తున్న భూ ఆ భూపతిని చూసి విభాండక మహాముని ఆయనతో తన కరతరములతో సృశించి మీరు సంతోషముతో ఇట్లు పడికెను ఓ మహారాజా నీవు పలికిన వచనలు అన్నీనూ మీ వంశోన్నతికి తగినట్లుగా ఉన్నవి ఇట్టి వినయశీలుడు అందరును పరమ శ్రేయస్సును పొందుతుందరు ఓ భూపాల సన్మార్గములలో సాగిపోచుండ నీ ఎడ నేను ప్రసన్నుడు ప్రసన్నుడు ఓ మహాత్మ నీకు శుభం శుభ పరంపర ప్రాప్తించుగాక నేను అడిగిన విషయములను విశదపరచవు శ్రీ మహావిష్ణువును పరిచడి పురాణములో పెక్కుగలవు మాఘమాసనందున రామాయణ ప్రవచన శ్రవణములకు ఊనుకుంటేవి పరమ సాధ్వేనాన్ని ధర్మపత్నియు ఈ రా ఈ రామకార్యము నీకు సహధర్మచారిణి అయి నిలిచినది ఇది మీ సేవా కార్యక్రమాలకు కారణమేమో సవిస్తరంగా తెలుపుడు అని పలికిను రాజు విధముగా పలికిను ఓ మహామహర్షి మీరు విషయములన్నింటినీ తెలిపి తిన వినుడు మా దంపతుల చరిత్రము సమస్త లోకములకు ఆశ్చర్యమును కొలిపినది ఓ సాధు శిరోమణి పూర్వజన్మలో నేను మాలిని అన్న పేరు గల శూద్రుడును సమస్త ప్రాణులకును హాని కూర్చుడైంది నిరతుడనై నిత్యము చెడు మార్గములో మసులుచుడి వాడును ఇతరులపై కొండెములను చెప్పుచుడి వాడును ధర్మ మార్గమునకు వ్యతిరేకమైన దేవధర్ దేవ ద్రవ్యములను అపహరించుచుండడి వాడను మహాపాపులతో కలిగి తిరుగుచో దేవధర ద్రవ్యములతో జీవించుండి వాడను గోహత్యాకులను బ్రాహ్మణ హత్యకులను ఒడిగొట్టుచుండు వాడను నిత్యము దొంగతనములకును ప్రాణి వధలకును వధాలకును పాల్పడుచుండడు వాడను ఎల్లప్పుడూ పరుశుముగా మాట్లాడుచుండి వాడను పాపవతుడునై వేశడునై వాడిని ఇట్లు కొంతకాలము గడిచిన పిమ్మట పెద్దల మాటలను పెడచివిని పెట్టిన కారణమున నా బంధువులందరూ నాకు దూరమైంది అంత దుఃఖములకు లోనై వనముల పాలైతిని ఆ అనుదినము మృగముల మాంసములను భక్షించటో నేను ఆకలి తీర్చుకొని ఆ అరణ్యములలో బాటసారులు అడ్డగించటో వారిని దోచుకొని ఆ నిజల సమయ వనామలలో అంతులేని కష్టములను కొచ్చుకునితో ఒంటరిగా జీవింపజడంగితిని ఇట్టుండగా ఒకనాడు మనకు లోనై ఆకలి దప్పుల బాధలకు తట్టుకోలేక మిగుల ఆలసైపోయితని ఇంతలో ఆ నిర్జనారణ్యమునందు దైవవశమన నాకు వశిష్ఠుడి ఆశ్రమం గోచరించను ఆశ్రమ సమీపం ఒక మహా సరస్సు ఉండెను అది తోడను పెక్కు తోడను ఒప్పుచుండెను అడ ఆ అడవి పూలతో అది వ్యాప్ వ్యాప్తమై ఉండెను పెక్కు మంది మునీశ్వరులు అచ్చడికి చేరి ఉండరు ఆ సరస్సులోని జలామూలను తాగి దాని ఒడ్డున చేత తీర్చుకుంటుని పిమ్మడ చెట్లను పెకిలించి వాటి మూలములతో ఆకలి తీర్చుకుంటుని నేను ఆ వశిష్ఠుని ఆశ్రమనకు సమీప పగిలిపోయిన స్ఫటిక శిలలను పేర్చి గోడలను నిర్మించుని ఆ గోడలపై కర్రలను పరిచి వాటిపై ఆకులను గడ్డిని కప్పి ఒక చక్కని గృహమును ఏర్పరచుకుని అందు నిర్వసించు అచ్చట వేటగా అచ్చ వేటగా నివృత్తిని అవలంబించింది మాటగా పొంచి ఉండి బహు విధములైన మృగములను చంపుచో వాటి మాంసం భక్షించుతో ఇరవై సంవత్సరముల పాటు అక్కడనే గడిపితిని ఈ సాధి పూర్వజన్మలో వింధ్య పర్వత ప్రాంతమన నిషాద వంశం జన్మించింది అప్పుడు ఈమె పేరు కాళి నేను వశిష్టాశ్రీపం నివసించుండగా ఈమె నా కడకు వచ్చును బంధువులందరూ దూరమైపోడిచే ఈమె కడు దుఃఖితురాలై మిగులు మిగుల కుసించెను ఓ మహర్షి ఈమె ఆకలి దప్పులతో అలమడించచో అన్నపానములకి ఎంతయో వెదుకొను చుండెను సమయ వనముల నందు సంచరించచో దైవానుగ్రహమున ఈమె నా వద్దకు చేరును నందలి సూర్యతాపమునకు తోడుగా ఎదురైన కష్టముల కారణముగా మనస్తాపం ఈమెను పీలిచి పిప్పిచేసినది అటు దుఃఖములతో కర్శించి ఉన్న ఈమెను చూసి నాకు మిగులు జాలి కలిగిన బ్రహ్మర్షి వెంటనే ఈమెను జలములను మాంసమును అడవి పండ్లను వసంగితిని వాటిని స్వీకరించుటతో శ్రమ ఎంతయ్యేను తొలిగిపోగా ఈమె మిగుల సంతోష్రాలయ్యను పిమ్మడి ఈమె తన వృత్తాంతమునంతను యథాతథముగా నాకు వరించను ఓ మహాముని ఆ విశేషములను తెలిపితని వినుము ఓ నిషాద కులమన పుట్టిన ఈమె పేరు కాళి దావికుడు ఈమె తండ్రి ఈమె విద్యాపర్వత ప్రాంతం మనం నివసించుండెను ఈమె నిత్యము పరుల సొత్తును అపహరించుచుండుది నిరంతరం ఇతరులపై చాడీలు చెప్పుచుండట ఈమె సహజము పతిని చంపిన హంతకురాలగుటచే ఈమెను బంధువులు అడవిలో పాలు చేసిరి క్రమంగా ఈమె నా చెంతకు చేరింది ఓ మునీశ్వర ఈ విధముగా ఈమె తన జీవిత విశేషములన్నింటినీ నాకు తెలిపిను పవిత్రమైన వశిష్టాశ్రమ సమీపన నేనును ఈమెను దంపతులుగా జీవించుంటిమి ప్రతి దినము మేము మాంసాహారముతో కాలము గడుపుచుంటిమి మేము ఇద్దరము ఋషులు తినగా మిగిలిన ప్రసాదమునకై వశిష్టాశ్రమునకు వెళ్ళి వచ్చుచూ ఉంటేమి ఇట్లుండగా ఒకనాడు పవిత్రమైన ఆ ప్రదేశం దేవఋషుల సమూహము ఉన్నప్పటికీ ఆకలి తొందర చే అచ్చడికి చేరితమి మాఘవాసమున ప్రతినము రామాయణ పారాయణమునందు నిరతలైన విప్రులు అచ్చడ మాకు కనబడరి నిరా ఉండి చేత దప్పల బాధతో మేము మిగులు అలసిపోయి గురించి ఉంటిమి అభిష్టాశ్రమనకు మేము అప్రయత్మంగా చేరితే మాలో ఏర్పడిన భక్తి కారణముగా రామాయణ గాథను వరుసగా తొమ్మిది దినములు వింటిమి ఆ సమయం నుండి మేము అభయము ఉభయలో మురిచిందితిమి మా రామాయణ శ్రవణ శ్రవణ కారణముగా శ్రీ మహావిష్ణువు సందర్శించి మమ్మల్ని తీసుకొని కోటకే తమ దూతలను పంపరు ఆ దూతలు మా ఇరువురు విమానంపై చేర్చుకొని పరమ పదమునకు చేరి ఆ విధముగా మేము ఇరువురము ఆ దేవదేవుని సన్నిధికి చేరితిమి ఓ మహర్షి మేము అచ్చడు ఎంతకాలము ఉంటేమో ఏ ఏ సుఖభోగములు అనుభవించితమో తెలిపిదిన వినుము అనేక వేల సంవత్సరములు ఆ శ్రీరామధామమున ఉండి పిదప బ్రహ్మలోకమును చేరితిమి ఆ సత్యలోకమునందును కొంతకాలము ఉండి పిదప ఇంద్రలోకమును చేరితిమి ఆ స్వర్గమునందును కొంతకాలము ఉండి అచ్చడి దివ్య భోగములు అనుభవించతమి ఓ మునీశ్వర అనంతరం క్రమముగా మేము ఇరువురము భూలోకమున రాజు కుటుంబంలో జన్మించితి రామాయణ మహిమ ప్రభావం ఈ లోకవనందును అపూర్వ సంపదలు పొందితమి మేము అప్రయత్నముగానే రామాయణ శ్రవణమును చేసినను ఇట్టి వైభవం మాకు లభించినది ఓ ధర్మాత్మ జనన మరణ భయములను వార్ధక్య భీతి పారద్రులు నట్టి రామాయణ కథామృతమును వరుసగా తొమ్మిది దినములను భక్తి శ్రద్ధలతో సేవింపమలను ఓ విప్రోత్తమ అప్రయత్నముగా నేను రామాయణ శ్రవణము చేసినచో తత్ ప్రభావం మానవులకు అనంత పుణ్యఫలము లభించును నారదుడు ఇలా విధముగా చెప్పిన అంతరా విభాండక మహర్షి సమస్త గాథను విని మహారాజునుకు నమస్కరించి తన తపోవనమునకు వెళ్ళను ఓ విప్రోత్తమలారా అందువలన వినుడు చక్రధరుడు దేవదేవుడు అయిన శ్రీరాముని ఈ కథ సకల మనోరథములను సిద్ధింపజేసి కామధేను వంటిది రామాయణ మహాకావ్యము సమస్త ధర్మ ఫలములకు ప్రసాదించును కావున శ్రీరామగాధను మాఘ మాఘమాసమునందు శుక్లపక్షము క్రమముగా తొమ్మిది దినములు ప్రయత్నపూర్వకంగా వినవలెను శ్రీమద్ రామాయణము అతి పవిత్ర పవిత్రమైనది సమస్త పాపములను రూపమాపినది దీన్ని ప్రవాసి ప్రవసించిన వారికి వినిన వారికి శ్రీరాముని ఎందు గాఢమైన భక్తి కుదురును స్కంద పురాణాంత ఉత్తరఖండమునందుని నారద సమ సమత్కుమార సంవాదమునందు రామాయణ ఫలాను కీర్తనము అను మూడవ అధ్యాయము సంపూర్ణము